హాయ్ అండి అందరికీ. ఇది Sunday vlog. కానీ నేను సగ్గుబియ్యం పాయసం చేద్దామనేసి సగ్గుబియ్యం అయితే ఒక వన్ అవర్ నానబెట్టి ఉంచినాను. ఇంకా Sunday అంటే యాజ్ వెల్గా అందరి ఇంట్లో చికెన్ అనేది ఉంటుంది కాబట్టి ఆ రోజు మా ఇంట్లో కూడా చికెన్ ఉంది. ఇంకా చికెన్ రెండుగా తీసుకున్నానండి. ఒకటి కర్రీ చేద్దాము, ఇంకోటి వచ్చేసి పిల్లలు ఉన్నారు కదా బాగా ఇష్టంగా కబాబ్ తింటారు అనేసి తీ- తీసుకున్నాను. ఫస్ట్ టైం వీళ్ళిద్దరు గలాట చేసుకోకుండా ఎవరి పాటికి వాళ్ళు ఆడుకుంటా అంటే నాకు కాస్త ముచ్చటగా అనిపించి ఒక వీడియో తీసాను చిన్నగా. ఇంకా స్టవ్ మీద ముక్కలు వేసేసి నీట్గా వాష్ చేసి ముక్కలు వేసినాను. ఇంకా అది ఆయిల్లో కొంచెం మగ్గనిచ్చిన తర్వాత అత్తమ్మ అయితే మిగిలిన ముక్కలు చాలా పెద్దగా ఉన్నాయి, అవి చిన్న చిన్న పీసెస్గా కట్ చేస్తానంటే అక్కడైతే కట్ చేస్తున్నారు. ఇంకో పక్క పాయసం చేద్దాము అనేసి ఒక బౌల్ పెట్టేసి అందులో ఆయిల్ వేసేసి నెయ్యి వేసినాను. నెయ్యి వేసి కిస్మిస్, జీడిపప్పు వేయించుకున్నాను. అదే బాండీలో నానబెట్టుకున్న సగ్గుబియ్యం కూడా వేసి ఒక టూ మినిట్స్ అలా వేయించినాను. అది మిస్ అయిపోయిందండి ఆ వీడియో. ఇంకా పాలు వేసేసి అందులో ఇంకా వేయించుకున్న సగ్గు బియ్యంలోనే పాలు కూడా వేసేసి ఒక రెండు నిమిషాలు అట్లా కలిపినాను. ఎందుకంటే ఆల్రెడీ మనము నానబెట్టుకున్నాం కాబట్టి కాస్త తొందరగానే ఉడికిపోతుంది. ఎక్కువ ఉడికినా కూడా అవి చెదిరిపోతాయి అన్నమాట. అట్లా కాకుండా ఎక్కువ కలబెట్టకుండా మా చిన్నగా అట్లా పాలు పొంగు వస్తే అప్పుడు సిమ్లో పెట్టుకుంటే అలా అయిపోయింది, దించేసాను. ఇంక ఇక్కడ చికెన్ బాగా వేగిపోయింది అనేసి మసాలా ప్రిపేర్ చేసుకున్నా. మసాలా కావాలంటే ఇంకొక వీడియో పెడతాను నేను. మసాలా వేసేసినాను. కర్రీ అయితే చాలా బాగుంది. ఆ వ్లాగ్ మిస్ అయిందండి. ఇక్కడ కబాబ్కి అయితే కొత్తిమీర అవన్నీ వేసుకుంటున్నాను. కొత్తిమీర వేసిన. నెక్స్ట్ వచ్చి అల్లం వెల్లుల్లి పేస్ట్ చికెన్కి బాగా మ్యాగ్నేట్ చేస్తాము కొంతసేపు అనేసి. ఇంకా వచ్చి చికెన్ సిక్స్టీ ఫైవ్ పొడి వేసిన. ఇంకా అక్కడైతే కొంచెం లైట్గా ఫుడ్ కలరు, ఇంకా కొంచెం సాల్టు, ఎగ్గు ఇంకా వేస్తాము.
పొయ్యి.
ఇంకా అంతేలేండి. కరివేపాకు, కొత్తిమీర, పుదీనా యాజ్ యూజువల్ మీరు అందరూ వేసేటివేనండి. ఇంకా అక్కడైతే సూజీ రవ్వ కొంచెం క్రిస్పీగా వస్తాయి అనేసి కొంచెం అది పాప వీడియో తీసింది, టక్మని మళ్ళీ ఫోటో తీసింది, వీడియో తీసింది, అదే అట్లా మిస్ అయింది. ఇంకా బాగా మ్యాగ్నేట్ చేసేసి వన్ అవర్ అలాగే పెట్టాను. కలర్ అయితే చాలా బాగుందండి, కలర్ అయితే అదిరిపోయింది. ఇంక ఇక్కడ బాండి పెట్టేసి ఇంకా కొంచెం కొంచెం అట్లా ఫ్రై చేసుకుంటాను. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ఇంక పిల్లలు అయితే ఏకదమ్ అని తినేసినారు. ఇంకా పాయసం దాంట్లోంచి వేరే పాత్రలోకి షిఫ్ట్ చేసిన. కబాబ్ అయితే రెడీ. మేము ఊరికైతే రెడీ అయి బయలుదేరినాం. ఇక్కడ ఒక బస్సులో చిన్న క్లిప్ కనిపిస్తుంది చూడండి. ఇక్కడ పాప రోజా పువ్వు ఎత్తుకొని చిన్న ఫోటో తీసుకున్నా. బాగుంది అంటే నా కూతురు రోజా పువ్వు అన్నం తినట్లే ఇస్తాంది. బాయ్ బాయ్, సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ అండి సబ్స్క్రయిబ్.